devineni Uma TDP వదిలి వైసీపీ లేకపోతున్నాడు అని కొద్ది రోజుల కిందట వైసీపీ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం అయితే జరిగింది. అయితే దాని మీద దేవినేని ఉమా ఏమీ స్పందించలేదు. మళ్ళీ దేవినేని ఉమా ఏమీ స్పందించలేదు, ఖచ్చితంగా వైసీపీలోకి వస్తున్నాడు అని చెప్పడం మళ్ళీ మొదలుపెట్టారు వైసీపీ సోషల్ మీడియాలో. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వాన్ని ఎద్దేవా చేయడానికి ఏ కంటెంట్ లేని కారణంగా ఇలాంటి పిచ్చి కంటెంట్ అయితే చూపిస్తున్నారు. సరే, దీని విషయంలో మనం కొంచెం కూలంకషంగా చర్చించుకుందాం. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అసలు ఈ సోషల్ మీడియాలో ఈ ఊదరగొట్టే కంటెంట్ అసలు దేవినేని ఉమా దృష్టికి వెళ్ళిందా లేదా అనేది కూడా తెలియదు. అయితే 5 సంవత్సరాల పాటు వైసీపీ అరాచకాల మీద పోరాడినటువంటి వ్యక్తి మళ్ళీ సిగ్గు లేకుండా ఎవరన్నా వైసీపీ లేకపోతాడండి? ఈ విధంగా సిగ్గు లేని వైసీపీ పార్టీ సోషల్ మీడియాలో ఊదర కొడతా ఉంది. చదివేవాడికి సిగ్గుంటుందని, పోస్ట్ పెట్టేవాడికి సిగ్గుండదని అందరికీ తెలిసిన విషయమే. 2024లో ఎందుకనో మరి దేవినేని ఉమా గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోయారు. ఆయన ఉన్నటువంటి నందిగామ సీటు ఎస్సీలకు వెళ్లిపోయింది. ఇక మైలవరంలో కూడా అంతకుముందు వైసీపీలో ఉన్నటువంటి కీలకమైన నేత, తెలుగుదేశానికి విద్యుత్తుగా ఉండి ఉన్నటువంటి నేతకి టికెట్ ఇవ్వాల్సి వచ్చింది. మొత్తం మీద దేవినేని ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు. ఎమ్మెల్సీ టికెట్లు అంటే ఒకసారి ఇవ్వడానికి కుదరదు కదా. చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రకారం 4 ఏళ్ళు ప్రభుత్వం వెళ్లే ముందర కొన్ని సీట్లు ఖాళీ అయితే అప్పుడు ఇస్తాంలే అనుకోవచ్చు. లేదంటే రాజకీయంగా చాణక్యుడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆయనకు ఒక ఆలోచన రీతి కూడా ఉంటుంది. లేదు దేవినేని ఉమా అలిగి కూడా ఉంటాడు. మొత్తానికైతే ప్రతి 2 సంవత్సరాలకి కొన్ని ఖాళీలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. మొన్న ఒకసారి ఖాళీలు ఏర్పడితే కొంతమందిని భర్తీ చేశారు. ఇదే విషయంలో మన పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇచ్చినటువంటి శర్మ గారు కూడా ఆయన కూడా ఎమ్మెల్సీ ఇవ్వాల్సి ఉంది మొదటి ఫేజ్లోనే, కానీ ఇవ్వలేకపోయారు. రాబోయే రోజుల్లో మరికొన్ని ఖాళీలు ఏర్పడతాయి. లేదంటే మంత్రివర్గ స్థానాలు మళ్ళీ మార్చాల్సి ఉంటుంది. అలా మార్చినప్పుడు ఈయనకు మంత్రి పదవి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే దేవినేని ఉమాకి వైసీపీ దిక్కు, ఇంకా అతనికి బతుకు లేదు, వైసీపీలోకి రావాల్సిందేను అనే కంటెంట్ కూడా చూస్తా ఉన్నాం. వెళ్ళిపోతానాడు వైసీపీలోకి దేవినేని ఉమా టీడీపీని వదిలి. చంద్రబాబు నాయుడుకి టచ్ లో లేకుండా పోయాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఇది సుత్తి. మేము సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం అని చేసినప్పటికీ కూడా దేవినేని ఉమా ఖండించడం లేదు, అదే దానికి నిదర్శనం అంటా ఊతర కొడతా ఉన్నారు. కొద్ది రోజులు పోయిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా దేవినేని ఉమాని వార్తలు రాపించాడు, మాకు డబ్బులు ఇచ్చి మా చేతనే రాయించుకున్నాడని కారు కూతలు కూడా కూసే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ ఇవ్వడాలని చెప్పేసి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చేర్చాలనే ఉద్దేశంతో కూడా మా దగ్గరే కంటెంట్ క్రియేట్ చేయించుకున్నాడు అని కూడా చెప్తారు. మొత్తం మీద అయితే దేవినేని ఉమా పార్టీ మారే అవకాశమే లేదు. రాబోయే రోజుల్లో దేవినేని ఉమాకి ప్రముఖ స్థానం ఉండబోతుంది. ఇక దీని మీద మళ్ళీ ఈ వైసీపీ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం మీద స్పష్టమైనటువంటి సమాచారం వచ్చాక మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరేమైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.